ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, వాహనాల మధ్య మినిమం డిస్టెన్స్ పాటించాలని సూచించారు TG RTC RM Sucharitha. Karimnagar 2 డిపోలో ప్రమాదరహిత వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి RTC deputy RM Bhupathi, town ACP Narender, depot manager Vijaya Madhuri, traffic CI Karimulla Khan తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ఎం మాట్లాడుతూ ఆర్టీసీ డ్రైవర్లు చిన్న చిన్న పొరపాట్లు తెలియక చేస్తే మన్నించాలని పోలీసు అధికారులను కోరారు. రీజనల్ పరిధిలో ప్రతిరోజు 4.5 లక్షల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరవేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో RTC personnel officer Chandraiah, accounts officer Venkateswarlu పాల్గొన్నారు.
సామాన్యమైన విషయం కాదు, మామూలు విషయం కాదు. 31 సంవత్సరాలు, 33 సంవత్సరాలు చిన్న మన దగ్గర డ్యామేజ్ చేసినా కూడా మన యాక్సిడెంట్ కింద రికార్డ్ చేస్తాం. యాక్సిడెంట్ చేయనవసరం లేదు, చిన్న యాక్సిడెంట్ జరిగినా కూడా దాన్ని మనము యాక్సిడెంట్గా పరిగణిస్తాం. అలాంటిది చిన్న డ్యామేజ్ కూడా చేయలేదంటే వాళ్ళ అంకుటిత దీక్ష. డెఫినెట్గా డ్రైవింగ్ అన్నది ఒక మహాయజ్ఞం. ఆ యజ్ఞాన్ని వీరు ఎంత దీక్షతో చేస్తున్నారు అన్నది దీనికి నిదర్శనం. ఈ 33 ఏళ్ళ యాక్సిడెంట్ ఫ్రీ సర్వీస్. అలాగే 11 డిపోలకు సంబంధించి ఇక్కడ డ్రైవర్ సోదరులు ఉన్నారు. వాళ్ళు కూడా దాదాపుగా 30 నుంచి 30 సంవత్సరాలు, almost 30 years of accident free service ఇచ్చిన వాళ్ళు ఇక్కడ అందరూ వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే కొనసాగి ఎప్పటికీ కూడా మీరందరికీ ఆదర్శంగా ఉండాలి. కొంతమంది ఉంటారు డ్రైవర్స్ చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తుంటారు. అంటే ఒక్కసారి స్టీరింగ్ మీద ఎక్కగానే ఒక హీరోయిజం ఫీలింగ్ ఉన్న డ్రైవర్లు కూడా ఉన్నారు మన దగ్గర. మంచి చెడు రెండు మనమే మాట్లాడుకోవాలి, ఎందుకంటే బయట వాళ్ళు చెప్పే కన్నా మనమే చెప్పుకోవడం మంచిది.
ఒక్కరే ఒక మనిషి కళ్ళల్లో ఒత్తులేసుకొని ఆ బస్సు ఆ ప్రయాణికుల యొక్క ఆశలను కానీ, ఆకాంక్షలను కానీ, ఊహలను కానీ ఎక్కడికి గమ్యస్థానానికి చేరవేయాలి. ఎవరు? ఎవరు? డ్రైవర్ ఒక్కడే. అదే ఆర్టీసీ డ్రైవర్ మీద ప్రయాణికులకు ఉన్న నమ్మకం. ఆ నమ్మకంతో ప్రయాణికులందరూ కూడా వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా నిద్రపోతున్నారు వాళ్ళ గమ్యస్థానం చేరేంత వరకు. సో మరి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉండాలంటే మనం ఏం కంపల్సరీ? జీరో యాక్సిడెంట్. నా సర్వీసులో ఒక్క యాక్సిడెంట్ కూడా జరగకూడదు. నెక్స్ట్ వచ్చే యాక్సిడెంట్ ఫ్రీ వీక్ కల్లా మాకు కాంపిటీషన్కి టఫ్ కాంపిటీషన్ ఉండాలి. ఇప్పుడు 33 సంవత్సరాలు ఉన్న ఒక డ్రైవర్ ఉన్నాడు ప్రభాకర్. సో అతని కాంపిటీషన్ ఇంకోళ్ళు రావాలంటే ఎవరిని సెలెక్ట్ చేయాలని చెప్పేసి మేము తలలు పట్టుకోవాలి.